సంస్కరణ ప్రారంభమైనప్పుడు మార్టిన్ లూథర్ కోసం దేవుడు ప్రింటింగ్ మెషిన్ కనిపెట్టేలాగా చేశాడు. సంస్కరణ ముగింపు దశలో మరొక మార్టిన్ లూథర్ కోసం దేవుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇన్వెంట్ చేయించాడు. దేవుడు టెక్నాలజీ వాడుకునే సంస్కరణ మొదలుపెట్టాడు. టెక్నాలజీ వాడుకొని సంస్కరణ ముగించబోతున్నాడు. దేవుడు ఓడిపోడు, సంస్కర్త ఓడిపోడు. ఓ రదరబర హుందరబర రియాందరబరి శ్రీకరందల రదరబరాసి. సత్యం ఓడిపోదు ప్రియులారా. భూలోకమంతటా సత్యమును స్థాపించే వరకు మనము కూడా నలుగుడు పడవద్దు, మందగిలవద్దు. ఓరకరధరబ సందల రియాదరబరాసి. ద్వీపములారా, ఒంటరి బ్రతుకులు బ్రతుకుతున్న విశ్వాసులారా, మీరే శక్తివంతమైన సాధనాలు. అందరి చేత వెలివేయబడ్డవారులారా, మీరే దేవుని శక్తివంతమైన అస్త్రాలు, మీరే బలవంతుని చేతి బాణాలు. హల్లెలూయా. మనము దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నాం. భూలోకమే దేవుని శక్తిని మన ద్వారా చూడబోతోంది. ఇది దేవుని మాట, నమ్ముదాం, స్వతంత్రించుకుందాం.